ఆపదాపమార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియా భగవద్బంధువులారా, భువనగిరిలో స్వర్ణ శ్రీ పద్మావతి అల్వేల్మంగా సమేత శ్రీనివాస స్వామి వారు ప్రతిష్టాపన వేంచేసి ఉన్నారు. ఈ ఆలయం నాకు చాలా ఆనందకరంగా ఉంది దర్శనం చేసుకోవటానికి. ఎందుకంటే ఈ ఆలయంలోకి రాగానే నాకు వైకుంఠనాథుడి దగ్గరకు వచ్చినట్టుగా నాకు అనిపించినది. ఆ స్వామిని చూడగానే నాకు వైకుంఠంలోకి అడుగు పెట్టాను అనిపించినంత ఇదిగా ఆనందంగా ఉంది. తెలంగాణ తిరుపతిగా వెలజిల్లేటటువంటిగా తీర్చిదిద్దారు శ్రీమాన్ శ్రీమతి మాలేపల్లి రామారావు గారు, వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారు. వారి వల్ల ఈ దేవాలయం ఇక్కడికి రావటం ఎంతో ఈ భువనగిరి చేసుకున్నటువంటి పుణ్యం అది. ఎందుకంటే 9 సంవత్సరాల క్రితం వారు ఇక్కడ శంకుస్థాపన చేశారు. మొన్న 2024లో మార్చి 6న ప్రతిష్టాపన జరిగినది. ఇటువంటి ఆలయం ఈ తెలంగాణలో ఎక్కడా కూడా లేదు. ఈ శ్రీనివాసుడు 16 అడుగుల శ్రీనివాసుడు, అంటే వెంకటేశ్వర స్వామి 16 అడుగుల్లో ఉన్నారు. వారి దర్శనం కనుక చేసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఏమన్నా కోరుకున్నా కూడా అక్కడ తిరుపతికి వెళ్ళలేని వారు ఇక్కడ నుంచే దర్శనం చేసుకుని ఇక్కడ స్వామివారి దగ్గర మీరు కనుక ప్రార్థన చేస్తే మీ కోరిక నెరవేరుతున్నది. ఆ విధంగా అక్కడికి దర్శనం అవ్వాలి అంటే చాలా ఇదో అవుతుంది. ఇక్కడ కూడా మీరు ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు. తెలంగాణలో తిరుపతిగా ఉన్నటువంటి ఈ క్షేత్రం రాను రాను ఇంకా అనేక మంది భక్తులకి వెలజిల్లుతూ స్వామివారి యొక్క మంగళాశాసనం కావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.